ఆదిలాబాద్లో చేరికల పరంపర కొనసాగుతుంది. బీఆర్ఎస్ బీజేపీల నుండి నాయకులు కార్యకర్తలు హస్తం పార్టీలకు పెద్ద ఎత్తున వరుస కట్టడంతో జిల్లాలో పూర్వ వైభవాన్ని సంతరించుకుంటుంది. నిన్న జరిగిన మీటింగ్లో మంత్రి సీతక్క సమక్షంలో బీఆర్ఎస్ కు చెందిన ఇద్దరు కౌన్సిలర్లు చేరగా తాజాగా మంగళవారం మరో కౌన్సిలర్ జాయిన్ అయ్యారు. పట్టణంలోని ప్రజాసేవ భవన్లో జరిగిన చేరికల కార్యక్రమంలో పదమూడవ వార్డు సుభాష్ నగర్ కు చెందిన తచ్చనాల లక్ష్మణ్ హస్తం గుట్టికి రాగా కండువా కప్పి ఆయనను ఆదిలాబాద్ అసెంబ్లీ ఇన్ఛార్జి కంది శ్రీనివాసరెడ్డి సాదరంగా ఆహ్వానించారు. ఆయనతో పాటు పలువురు కాలనీవాసులు పోరెడ్డి తిరుపతి, గంగారధర్, అదేవిధంగా గోకా శివారెడ్డి, నందకుమార్, సద్దాం, చిన్నయ్య, అజీజ్, అమర్ సైతం చేరగా వారికి సైతం ఆహ్వానం పలికారు. ఈ సందర్భంగా కంది శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ ఆదిలాబాద్ సమగ్ర అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని, ముఖ్యంగా పట్టణంలోని ఆయా వార్డుల్లో నెలకొన్న సమస్యల పరిష్కారమే ధ్యేయంగా కాంగ్రెస్ పార్టీ అధిష్టాన పెద్దలతో మాట్లాడి అధిక నిధులు తీసుకురావడానికి పాటుపడతానని తెలిపారు. పార్టీ కోసం కష్టపడ్డ వారికి భవిష్యత్తులో తప్పకుండా మంచి గుర్తింపు ఉంటుందని అన్నారు. వచ్చే ఎన్నికలు ఏమైనా కలిసికట్టుగా పనిచేసి పార్టీ విజయాల కోసం కృషి చేయాలని అన్నారు.
అందరికీ ఉగాది శుభాకాంక్షలు. మరి నేడు కాంగ్రెస్ పార్టీలో ఆదిలాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జి మన అందరి ఆప్త బంధువు శ్రీ కంది శ్రీనివాస రెడ్డి గారి నాయకత్వంలో ఆదిలాబాద్లో ఉన్నటువంటి మున్సిపాలిటీకి సంబంధించినటువంటి పదకొండవ వార్డు కౌన్సిలర్ డాక్టర్ దర్శన లక్ష్మణ్ గారు మరియు అదేవిధంగా వారితో పాటు వారికి సంబంధించినటువంటి ముఖ్య కార్యకర్తలు, నాయకులు ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి చేరబోతున్నారు. వారికి ఆదిలాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీ కంది శ్రీనివాస రెడ్డి గారు కండువా వేసి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించాలని కోరుతున్నాం. జై కాంగ్రెస్! కంది శ్రీనివాస రెడ్డి గారి నాయకత్వం, కంది శ్రీనివాస రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, జై కాంగ్రెస్! చేతి గుర్తుకే. అదేవిధంగా వారితో వచ్చినటువంటి పోరెడ్డి తిరుపతి గారిని కూడా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. వారిని కూడా పార్టీలోకి ఆహ్వానించవలసిందిగా మన పెద్దలు కంది శ్రీనివాస గారిని కోరుతున్నాం. అదేవిధంగా జి గంగాధర్ గారు, అదేవిధంగా గోగ శివారెడ్డి గారు, అదేవిధంగా నందకుమార్ గారు, సద్దాం గారు, అజీజ్ గారు, అమర్ గారు. కంది శ్రీనివాస రెడ్డి గారి నాయకత్వం, కంది శ్రీనివాస రెడ్డి గారి నాయకత్వం. మరి ఈ కార్యక్రమంలో భాగంగా జై కాంగ్రెస్ గుర్తుకే.
కంది శ్రీనివాస రెడ్డి గారి నాయకత్వం, కంది శ్రీనివాస రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. కంది శ్రీనివాస రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కంది శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం.
క్షమనే నరేందర్ ఏడు నరేందర్ ఏమి నీకు లెన్స్ వైడ్ లెన్స్ ఉందని చెప్పి లోపలికి పోతే రికార్డ్ ఏం చేయమంటావు?
కాబట్టి అక్కడ కూడా పాలన అంతా పాలన ఇష్టారాజ్యంగా జరిగింది. కాబట్టి అది సరిగ్గా లేనందుకు మళ్ళీ మన సొంత పార్టీకి రావడం జరిగింది.
చాలా సంతోషం. గత నాలుగు రోజుల నుండి ఆదిలాబాద్ కాంగ్రెస్ పార్టీకి పోయిన కౌన్సిలర్స్ కానీ, ఇప్పుడున్న స్థానిక కౌన్సిలర్స్ కానీ, అక్కడ ఉన్న వ్యక్తితో అక్కడ పార్టీతో అభివృద్ధి జరుగుతుందని ఏదో ఆశపడిపోయినా తిరిగి దుఃఖభావం ఆడ గడుపుకొని, కానీ ఏదో రేవంత్ రెడ్డి మీద ఆశ, కంది శ్రీనివాస్ రెడ్డి అనే వ్యక్తి ఆదిలాబాద్లో పోటీ చేసి మొట్టమొదటిసారి యాభై వేల ఓట్లు తెచ్చుకున్న వ్యక్తిగా కాంగ్రెస్ ఆశా కిరణాన్ని మళ్ళీ పూర్వవైభవాన్ని తని ఓటమి చూసిన కానీ నాయకుల్ని మళ్ళీ తయారు చేస్తాను, పోయిన నాయకుల్ని మళ్ళీ తిరిగి తెస్తాను, మళ్ళీ ఆదిలాబాద్ కాంగ్రెస్లో పునర్జీవమిస్తాను కంకణం కట్టుకొని ఏకధాటిగా యావత్ తెలంగాణలో ఎక్కడ చేర్పులు జరుగుతలేవు, అది ఓన్లీ వన్ ఆదిలాబాద్ నిరంతరంగా. కారణం కంది శ్రీనివాసన్న ట్రస్ట్ ద్వారా కానీ, పార్టీ ద్వారా కానీ, అసెంబ్లీ ఇన్ఛార్జ్ ద్వారా కానీ, ఏకధాటిగా సీతక్క గారిని ప్రతి విషయాన్ని ఆమె దగ్గర తీసుకుపోయి అభివృద్ధిలో ముందుండి నిజంగా కంది శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో పార్టీలో జాయిన్ అయితే మాకు కూడా న్యాయం జరుగుతుందని ఆశతో ఒక దృఢ సంకల్పంతో రాబోయే స్థానిక ఎన్నికలు అన్ని కంది శ్రీనివాసన్న విజయవంతంగా తన ఆలోచన విధంగా తీసుకువెళ్తారని ఆశతో వస్తున్నారు. ఈరోజు చాలా అపూర్వ దినం, క్రోధినామ సంవత్సర ఉగాది పురస్కరించుకొని ఆ సందర్భంగా మా మిత్రుడు తిరిగి లక్ష్మణన్న ఘర్వాపస్ కావడం కంది సీనన్న నాయకత్వాన పట్టణ కాంగ్రెస్ కమిటీ ద్వారా హర్షం వ్యక్తం చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు ఉగాది శుభాకాంక్షలు. ఇప్పుడు చేర్పుల విషయంలో సందర్భించుకొని అసెంబ్లీ ఇన్ఛార్జ్ కంది శ్రీనివాస రెడ్డి గారిని ప్రసంగించాలని కోరుతున్నాను.
మన వార్డ్ నెంబర్ పదమూడు నుంచి నేను సుదీర్ఘంగా లక్ష్మణునితో మాట్లాడడం జరిగింది. మా కుచులాపూర్ వాసి, చిన్నప్పుడు పదవ తరగతి పూర్తి చేసుకుని ఈ మెడికల్ ఫీల్డ్లకి వచ్చి ఆర్ఎంపీ డాక్టర్గా దాదాపు గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఆదిలాబాద్ ప్రాంతంలో గుడిసె గుడిసెకి పల్లె పల్లె కూడా అనుబంధం ఉన్నటువంటి మా దర్శనాల లక్ష్మణన్న ఎంతో ఆప్యాయత, శాంతి స్వభావం, మనిషికి కోపం వస్తుందా లేదా అన్నట్టు ఉంటాడు, పాపం శాంత స్వభావం. మన కాంగ్రెస్ పార్టీలో రూరల్ మండల్ జెడ్పీటీసీ కూడా పోటీ చేసి స్వల్ప మెజార్టీతో ఓడిపోయినారు. ఇటువంటి గొప్ప భవిష్యత్తు ఉన్నటువంటి తన సామాజిక వర్గం నుంచి నిజంగా చెప్తున్నా ఆయన మంచి స్థాయికి ఎదుగుతాడని నేను మీ అందరికీ హామీ ఇస్తున్న ఈ ఉగాది రోజు చెప్తున్నా ఉన్నా, నేను తనని మంచి స్థాయికి నేను తీసుకెళ్ళడానికి నా విశ్వ ప్రయత్నం నేను చేస్తా. తన లాంటి వ్యక్తులు ఆదిలాబాద్ ప్రాంతానికి అవసరం. భవిష్యత్తులో కూడా కాంగ్రెస్ పార్టీ హక్కున చేర్చుకుంటుంది, వారి లాంటి వారికి మంచి భవిష్యత్తుని ఇస్తుందని నేను హామీ ఇస్తా ఉన్నా. నేను సుదీర్ఘంగా మాట్లాడడం జరిగింది, చాలా సంతోషంగా ఉంది. సో దర్శనాల లక్ష్మణ్ గారు పదమూడవ వార్డు కౌన్సిలర్, వారిని కాంగ్రెస్ పార్టీలోకి ఘనంగా చప్పట్లతో గట్టిగా స్వాగతం పలకాల్సిందిగా మనసా వాచా కర్మేణ ఈ రోజు కొత్త సంవత్సరం శ్రీ క్రోధినామ సంవత్సరం ఉగాది సందర్భంగా పూజ చేసుకున్న తర్వాత మొట్టమొదట మనం చేస్తున్న పని ఒక మంచి శుభకార్యం లక్ష్మణ లక్ష్మణన్నని కాంగ్రెస్ పార్టీలోకి తీసుకురావడం. అన్నకి మనస్ఫూర్తిగా నేను నా మాట మన్నించి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినందుకు మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నా, శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మిమ్మల్ని కాపాడుకునే బాధ్యత నాది అని లక్ష్మణన్నకి నేను హామీ ఇస్తున్నా. వీరందరికీ కూడా మేము గట్టిగా చప్పట్లతో కాంగ్రెస్ పార్టీలకు స్వాగతం పలకాల్సిందిగా కోరుతా ఉన్నాము. అట్లనే మా తమ్ముళ్ళు, నాకంటే చాలా పది సంవత్సరాల చిన్న వయసున్నటువంటి నా తమ్ముడు లాంటి సాయి ప్రణయ్ కానీ, అలాగే నాకంటే ఆరేడేళ్ళు చిన్న వయసున్నటువంటి నా మాట మీద విశ్వాసంతో నా మాట మీద గౌరవం వచ్చి కాంగ్రెస్ పార్టీలోకి చేరి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి వచ్చినటువంటి మా తమ్ముళ్ళు అందరికీ కూడా నేను పేరు పేరున అభినందిస్తున్నా, శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మీ భవిష్యత్తుని కాపాడుకునే బాధ్యత నాది. మిమ్మల్ని గుండెల్లో పెట్టుకుని రాజకీయంగా బట్ మీరు చూస్తున్నారా, రాజకీయంగా బలమైనటువంటి సామాజిక వర్గాలతోని ఒక పూలదండ లాంటి ఒక గొప్ప అస్త్రశస్త్రాన్ని తయారు చేస్తున్నాం ఆదిలాబాద్ ప్రాంతానికి. ఒక అతిపెద్ద ఆదిలాబాద్లో అతిపెద్ద సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి మొట్టమొదట జాయిన్ అయినటువంటి మన సాయి ప్రణయ్. అత్యంత అతిపెద్ద సామాజిక వర్గము, చాలా కష్టజీవులు, వ్యవసాయం మీద ఆధారపడినటువంటి కాపు సామాజిక వర్గము, అట్లనే మహర్ సామాజిక వర్గము అత్యంత కష్టజీవులైనటువంటి మహర్ సమాజం నుంచి పెట్టినటువంటి ఒక ఒక గొప్ప జాతి రత్నము మన ఆనంద్ గారు. అలాగే దళిత బిడ్డ ప్రధానమైనటువంటి సామాజిక వర్గము, అత్యంత పేదరికంలో ఇప్పటికీ మగ్గుతున్నటువంటి భూ సంస్కరణలు సరిగా ఓన్లీ కాంగ్రెస్ పార్టీ అమలు చేసింది. కోటి నిన్ననే తెలుసుకున్నాం, కోటి యాభై ఆరు లక్షల భూమిని పంచింది కాంగ్రెస్ పార్టీ. దాని తర్వాత భూ సంస్కరణలు ఆగిపోవడం వల్ల లక్ష్మణన్న సమాజము చాలా వెనుకబడినది. ఎవరు అవునన్నా కాదన్నా ఇది నిజం. సో మీరు చూసిన మీరంతా కూడా ప్రధాన సామాజిక వర్గాల నుంచి కాంగ్రెస్ పార్టీలకు ఒక ఒక గొప్ప శక్తిగా, అండగా, అండదండగా తీసుకురావడానికి మేము ప్రయత్నం చేస్తా ఉన్నాం. దానికి పెద్దలు దిగంబరరావు బాబు గారు లాంటి పెద్ద మనుషులందరూ ఆశీర్వాదం, భరత్ రాఘవ గారు లాంటి అందరూ ఆశీర్వాదం మాకు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. అట్లనే ఎక్కడికి వెళ్ళినా ఒకటే చెప్పండి, కాంగ్రెస్ పార్టీ గత వైభవం తీసుకురావాలంటే కాంగ్రెస్ పార్టీలో గతంలో నిన్ననే ఎక్స్ జెడ్పీటీసీ కొండ గంగాధరణ తీసుకురావడం జరిగింది. గతంలో కాంగ్రెస్ పార్టీ కోసం తమ ఆస్తుల్ని దారబోసి, జీవితాల్ని దారబోసి, కష్టాలు, తన చెమటను, రక్త మాంసాలను పెట్టుబడిగా పెట్టి పార్టీ కోసం కష్టపడిన వాళ్ళు ఎవరైనా కూడా ఎవరైనా కూడా రకరకాల కారణాల చేత నేను లక్ష్మణ్ అన్నది లక్ష్మణన్న తప్పు కాదు. లక్ష్మణన్న పార్టీ మారినప్పుడు నేను నేను రాజకీయాలకు రాలేదు, మీ అందరికీ తెలిసిందే. మీరు ఎవరైనా కానీ తమ తప్పు లేకుండానే పోయి ఉన్నా కూడా వాళ్ళందరినీ హక్కులు చేర్చుకునేటువంటి అవసరం మనకు ఉన్నది. అట్లనే వీళ్ళందరినీ కూడా ఆదిలాబాద్ అభివృద్ధి కోసం బీఆర్ఎస్ లో గెలిచినా కూడా సాయికి కానీ ఆనంద్కి కానీ వాళ్ళకి వాళ్ళ వాళ్ళ ప్రాంతాల పట్ల ఉన్నటువంటి అభిరుచి. నన్ను దాదాపు అరగంట సేపు ఒక్కటే అడిగిండు అన్నా, ఎవరు ఆనంద్ అన్న కూడా, అన్నా మాకు మాది అత్యంత గరీబ్ ఉన్నటువంటి ప్రాంతం, మా ప్రాంతంలో రోడ్లు లేవు, నాలాలు లేవు, స్కూళ్ళు లేవు, శ్మశాన వాటికలు లేవు, కరెంటు స్తంభాలు లేవు. అయినా కూడా కేఆర్కే కాలనీ లాంటి ఒక మినీ ఇండియా నుంచి మన ఆనంద్ గారు తన తను ఒకటే చెప్తారు, మా ప్రాంతం అభివృద్ధి చెందితే చాలన్న, దేవుడు ఇచ్చిన కాడికి నాకు ఆనందమే ఉన్నది, మా ప్రాంతం అభివృద్ధి చెందితే చాలని పదే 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 అనడం అంటే మీకు అర్థమవుతుంది ఏంటంటే ఆదిలాబాద్ ప్రాంతంలో ఈవెన్ ప్రణయ్ కూడా ఒకటే అన్నారు, అన్న మా ప్రాంతంలో ఇప్పుడు జీడీసీ కాలనీ కానీ బెల్లూరు లాంటి ప్రాంతాలల్లో సరైనటువంటి రోడ్లు లేవు, వసతులు లేవు, వీటన్నిటిలల్లా అ- అత్యంత వెనుకబడినటువంటి ప్రాంతాలు ఉన్నటువంటి మా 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 వాటిని అభివృద్ధి చేసుకోవాలన్నటువంటి ఒక గొప్ప సంకల్పంతో వచ్చినామన్నారు. ఇదంతా మన ఒక ఒక అభివృద్ధి కోసం తప్పించే వాళ్ళందరూ ఒక ఒక స్థా ఒక ఒక ప్రాంతంలో జమ కావడం, ఒక పార్టీలో జమ కావడం, వాళ్ళందరూ కూడా ఆదిలాబాద్ అభివృద్ధి కోసమే పరితపించడం, ఇవన్నీ కూడా శుభ సూచన శుభ సూచకాలు. నేను నేను మాత్రం మీ అందరికీ ఒకటే హామీస్తున్నా, ఇప్పుడు గతంలో ఉన్నట్టుగా ఆదిలాబాద్ మాత్రం భవిష్యత్తులో మనం ఉండడానికి వీల్లేదు. మనం భవిష్యత్ తరాలకు నష్టం చేసిన వాళ్ళం అవుతాం, మన పిల్లలకు మంచి లైఫ్ ఇవ్వని వాళ్ళం అవుతాం. ఇక్కడ మంచి కర్మాగారాల్ని, పరిశ్రమల్ని నేను ఒకటే చెప్పిన, రేవంత్ రెడ్డి అన్న ముందట నేను చెప్పిన, అన్నా నేను సభాముఖంగా మరొకసారి నేను బయటపెడతాను, సిసిఐ తెరిపించడానికి ప్రయత్నాలు చేస్తూనే మనకు ప్రైవేట్ మనకున్నటువంటి లైమ్ స్టోన్ నిక్షేపాలు, సున్నపురాయి నిక్షేపాల వల్ల మనకు మరొక ప్రైవేట్ సిమెంట్ ఫ్యాక్టరీని కూడా ఈ ప్రాంతం పెట్టుకోగలిగేటువంటి కెపాసిటీ ఉన్నది. గతంలో రేణుకా సిమెంట్స్ ప్రపోజల్ ఉండి కూడా పెట్టలేకపోయింది అని రేవంత్ రెడ్డి నాకు కూలంకషంగా చెప్తే రేవంత్ రెడ్డి ఒక హామీ ఇచ్చిండు, రాష్ట్రంలో ఎవరైనా సిమెంట్ ఫ్యాక్టరీ పెట్టాలని ఒక ప్రైవేట్ వ్యక్తులకు వస్తే కనుక మొట్టమొదటిసారి వాళ్ళని ఆదిలాబాద్ ప్రాంతానికి తీసుకొస్తారని రేవంత్ రెడ్డి అన్న హామీ ఇవ్వడం జరిగింది. తప్పకుండా ఆ హామీని నెరవేరుస్తాము ఈ అనేటువంటి నమ్మకం నాకున్నది రేవంత్ రెడ్డి అన్న నాయకత్వంలో. ఇదే విషయాన్ని వారికి చెప్పడం జరిగింది. ఒక ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లని కూడా ఆదిలాబాద్ ప్రాంతానికి తీసుకురావాలి. ఇంకా ఏ రకమైనటువంటి పరిశ్రమలు మనకు నేషనల్ హైవే దగ్గర ఉండడం వల్ల పరిశ్రమలలో ఏ రకమైనటువంటి పరిశ్రమలు ఉన్నాయైనా కానీ ఆదిలాబాద్ ప్రాంతానికి తీసుకురమ్మని రేవంత్ రెడ్డి అని రిక్వెస్ట్ చేయడం జరిగింది. అన్న కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది. ఈ పార్లమెంట్ ఎలక్షన్ల తర్వాత మాత్రం అభివృద్ధిని స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్స్ కూడా ఆదిలాబాద్ పట్టణానికి నేను అత్యధిక నిధులు కేటాయించమని రేవంత్ రెడ్డి అన్న గారిని అడగడం జరిగింది. అన్న కూడా సానుకూలంగా స్పందించిండ్రు. మీ వార్డులలో ఏదైతే మిగిలిపోయిన అభివృద్ధి పనులు ఉన్నాయో వాటిని పరిగెత్తిద్దాం, కష్టపడదాం, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకొని మన ప్రాంతం, మన భూమి, ఈ భూమి పుత్రులం మనం, we are the son of the soil, we have great responsibility to develop this great place called Adilabad. మన పూర్వీకులు, మన తాత ముత్తలు ఇదే మట్టిలో పుట్టిండ్రు, ఇదే మట్టిలో కలిసిండ్రు. మనం కూడా ఈ మట్టిని, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలన్నటువంటి ఒక గొప్ప సంకల్పంతో ఈరోజు సాయి ప్రణయ్ గారు కానీ, ఆనంద్ గారు కానీ, మన దర్శన లక్ష్మణన్న గారి రావడం నాకు మనకు చాలా సంతోషం కలిగించింది. వారికి గట్టిగా మరొకసారి చప్పట్లతో అభినందించాల్సిందిగా అందరినీ కూడా కోరుతా ఉన్నాను. ఈ వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లలో ఒక గొప్ప మెజారిటీని అందించి ఆదిలా మీరు మళ్ళీ గుర్తుపెట్టుకోండి, పోయిన పార్లమెంట్ ఎలక్షన్లలో టీఆర్ఎస్ ఎనభై ఒకటి స్థానాలు గెలిచినా కూడా మన అభ్యర్థి కేవలం అంటే కేవలం ఒక డెబ్బై వేలు తేడాతో ఓడిపోవడం జరిగింది మన అభ్యర్థి. ఈసారి మనకు రేవంత్ రెడ్డి అన్న ప్రభుత్వం అండ ఉన్నది.
కాంగ్రెస్ పార్టీ అండ ఉంది. కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు మన పోయినసారి మనకు కేవలం ఇరవై ఎమ్మెల్యేలు వెళ్తే ఈసారి అరవై ఐదు ఎమ్మెల్యేలు ఉన్నారు, మనకు అరవై నాలుగు ఎమ్మెల్యేలు ప్లస్ ఇప్పుడు కొత్తగా ముగ్గురు చేరిన ఎమ్మెల్యేతో కలుపుకుంటే అరవై ఏడు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. సో ఈ అరవై ఏడు మంది ఎమ్మెల్యేలతో మనం గట్టి అభివృద్ధి చేసుకునేటువంటి అవకాశం ఉన్నది. ఆదిలాబాద్ ప్రాంతంలో ఒక్కటి మీరు అవునన్నా కాదన్నా నిన్న కూడా ఒక సర్వే చూడడం జరిగింది, సీతక్క ఒక సర్వే చూపించడం జరిగింది. మీ అందరూ కూడా గుడ్ న్యూస్ చెప్తున్నా, మన అభ్యర్థి ఆత్రం సుగుణక్క గెలవబోతున్నది. మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఇంకెవరైనా ఒక కొంచెం అటు ఇటు అనుమానం ఉన్నోళ్ళు ఇంకా సింహం లాగా దూకి మరీ రణక్షేత్రంలో యుద్ధ రంగంలో పోరాడడానికి సిద్ధంగా అండి. హరిహర బ్రహ్మాదులు అడ్డొచ్చినా కానీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పది సంవత్సరాల పది కాలాల పాటు పచ్చగా ఉంటుంది తెలంగాణ రాష్ట్రంలో. కాబట్టి ఇంత మంచి ఉగాది రోజున ఒక శుభ ఒక మంచి పనిని శుభ శుభకార్యాన్ని తలపెట్టి ఇంత బాగా ఆర్గనైజ్ చేసినందుకు మిత్రులు గంగారెడ్డి గారికి కానీ, మన మన భరత్ బాబు గారికి కానీ, మన శేఖర్ అన్న కానీ, మన కయ్యూమ్ అందరూ పెద్దవాళ్ళందరూ కూడా, మన తుమ్మల రఘురెడ్డి గారికి కానీ, రషీద్ గారికి కానీ అందరినీ కూడా నేను అభినందిస్తా ఉన్నా. So thank you so much. And మీ అందరి ఆశీర్వాదంతో త్వరలో మీ అందరి ఆశీర్వాదం ఉంటే కనుక కాంగ్రెస్ పార్టీకి మున్సిపాలిటీ పీఠం త్వరలో దక్కబోతున్నది. అందులో అందులో ఇప్పుడు ఆల్రెడీ చాలా మంది ముందుకు వస్తున్నారు. అవిశ్వాస తీర్మానాన్ని కూడా మనం వెనకాడవద్దు అన్నటువంటి దాంతో మున్సిపల్ బల్దియా పీఠం కూడా తప్పకుండా అవిశ్వాస తీర్మానం పెట్టి ఖచ్చితంగా మంచి మీరందరూ కౌన్సిలర్లు, ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి కౌన్సిలర్లు అందరూ కూడా ఇప్పుడు ఉన్నటువంటి కౌన్సిలర్లు అందరూ మీరే ఒక మంచి నాయకుడిని ఎన్నుకొని మీరు ఏ నాయకుడిని కోరుకుంటే ఆ నాయకుడిని మున్సిపల్ పీఠం మీద సగౌరవంగా కూర్చోబెట్టే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటారని సందర్భంగా నేను మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నా. Thank you so much. Lakshman అన్న, మన ప్రణయ్, మన తమ్ముడు ఆనందం అందరినీ కూడా మిగతా ఇంకా అనేక వార్డుల్లో పార్టీని బలోపేతం చేయమని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.